హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము పచ్చి కొబ్బరి బర్ఫీ ప్రిపేర్ చేసుకుందాము. ఇంట్లో మనకి ఎప్పుడైనా పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు అసలు ఏం చేయాలో అర్థం కాక అలా పక్కన పెట్టేస్తామండి. అలా కాకుండా ఒకసారి ఈ విధంగా పచ్చి కొబ్బరి బర్ఫీ ప్రిపేర్ చేసుకోండి, టేస్టీగా చాలా బాగుంటుంది. ముందుగా మనము పచ్చి కొబ్బరిని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ కొబ్బరి పైన ఉన్న బ్లాక్ కలర్ పార్ట్ని తీసేసుకొని కట్ చేసుకోవచ్చండి. అలా కట్ చేసుకుంటే మనకు బర్ఫీ వైట్ కలర్లోకి వచ్చేస్తుంది. నేనైతే డైరెక్ట్గా పీసెస్లా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసేసుకొని మూత పెట్టేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసేసుకోవాలి. మనము కొబ్బరి గ్రైండ్ చేసుకునేటప్పుడు వాటర్ యాడ్ చేయొద్దండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కొబ్బరిని మనము ఏదైనా కప్పుతోటి కొలిచేసుకోవాలి. నాకైతే ఒక కప్పు వరకు కొబ్బరి తురుము అయితే వచ్చేసిందండి. ఇప్పుడు బర్ఫీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఒక కప్పు కొబ్బరి తురుముకి 3/4 కప్పు చక్కెర వేసేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని మనం వేసిన చక్కెర వాటర్లో పూర్తిగా కరిగేంత వరకు కరిగిచ్చేసుకున్న తర్వాత కలుపుకుంటూ చక్కెర పాకం వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇక్కడ మనకి చక్కెర పాకం అయితే వచ్చేసిందండి. ఫైనల్గా మనకి పాకం ఏ విధంగా రావాలంటే ఇప్పుడు మనం కొంచెం చేతుల్లోకి పాకం తీసేసుకొని చెక్ చేసుకుంటే ఈ విధంగా తీగ పాకం రావాలి. ఇలా వచ్చేస్తే బర్ఫీ పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. తీగ పాకం వచ్చేసిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని పాకంలోకి వేసేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ 2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూను నెయ్యి వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన చక్కెర పాకంలోకి కొబ్బరి ఒక 30% ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ వేసేసుకోవాలి. నేనైతే ముందుగానే బొంబాయి రవ్వని ప్యాన్లో వేసేసుకొని డ్రై రోస్ట్ చేసేసుకున్నానండి. అలా రోస్ట్ చేసుకున్న బొంబాయి రవ్వ వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటూ దగ్గరగా వచ్చేంత వరకు ఉడికిచ్చేసుకోవాలి. ఇలా దగ్గరగా వచ్చేసినాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి వేసేసుకొని మనము మంచిగా నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా సెట్ చేసేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. అరగంట తర్వాత మనకు బర్ఫీ అయితే మంచిగా సెట్ అయిపోతుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బర్ఫీని మనకు కావాల్సిన షేప్లోకి కట్ చేసేసుకోవాలి. నేనైతే డైమండ్ షేప్లో కట్ చేసేసుకుంటున్నానండి. మనకు ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా మిగిలిపోతే ఈ విధంగా బర్ఫీ ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే 2 రోజుల వరకు నిలువ ఉంటాయి మనకి.
అంతేనండి, ఫైనల్లీ కొబ్బరి బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. నేను ప్లేట్లోకి తీసేసుకున్నా. చూడండి ఎంత కలర్ఫుల్గా సూపర్గా వచ్చేసింది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుందండి. బర్ఫీ ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.